వల్లభుడి జబ్బు. వల్లభుడనేవాడు పొరుగురు వెళుతూ అడవి మార్గం పట్టి దారి తప్పాడు. అప్పుడు వాడొక చోట నిద్రిస్తున్న నడివయస్కుణ్ణి కాటు వేయబోతున్న విషసర్పాన్ని చూశాడు. క్షణం కూడా జాప్యం చేయకుండా వాడు ఆ పామును వెనక నుంచి తోక పట్టుకొని దూరంగా విసిరివేశాడు. అలికిడికి నడివయస్కుడు లేచి జరిగింది తెలుసుకొని, నాయన, సమయానికి నా ప్రాణాలు కాపాడి రక్షించావు. ప్రత్యుపకారంగా నీకు నా దగ్గరున్న మాయా సంచినిస్తాను. అది నీవు కోరినప్పుడల్లా ఆహారాన్నిస్తుంది. దాన్ని నీ అవసరాలకే వాడుకుంటూ దుర్వినియోగం చేయకుండా సుఖంగా జీవించు అన్నాడు. వల్లభుడు ఆశ్చర్యంగా, ఇటువంటి మాయా సంచి మీకెక్కడిది అని అడిగాడు. నేనొక భాగ్యవంతుణ్ణి. నా చుట్టూ చేరిన వారందరినీ నా మేలు కోరిన వారని భ్రమించి ఉన్నదంతా పోగొట్టుకున్నాను. నా ఆస్తిని కాజేసిన దుర్మార్గులు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. నేను న్యాయాధికారికి ఫిర్యాదు చేశాను. ఆ దుర్మార్గులు న్యాయాధికారికి లంచమిచ్చి నాకు దేశ బహిష్కరణ విధించేలా చేశారు. నేను ఈ అడవి చేరుకొని ఒక మహాత్ముడి కంటపడ్డాను. ఆయన నా దుస్థితికి జాలిపడి నేను చేసిన పుణ్యాన్ని ఒక మాయా సంచిగా మార్చి నాకిచ్చాడు. ఆ సంచిని అవసరానికి మాత్రమే వాడుకుంటూ మళ్ళీ మనుషుల మధ్యకు వెళ్ళడం ఇష్టం లేక ఇక్కడే కాలం గడుపుతున్నాను. ఇన్నాళ్లకు మనుషుల్లో ఒక మంచివాణ్ణి చూశాను. నాకెంతో తృప్తిగా ఉన్నది అన్నాడు నడివయస్కుడు. ఈ మాయా సంచిని నాకిస్తే మీకెలా గడుస్తుంది అన్నాడు వల్లభుడు బాధగా. ఇంతకాలం నాకు అపకారం చేసిన వాళ్ళకు కూడా డబ్బిచ్చి సాయపడ్డాను. ఇంతకాలానికి నాకు ఉపకారం చేసిన మొదటి మనిషివి నువ్వు. నీకు ప్రత్యుపకారం చేయకుండా ఉండలేను. నన్ను గురించి ఆలోచించకు. నాకెలాగోలా రోజులు గడుస్తాయి అన్నాడు నడివయస్కుడు. అయితే మీరు నాతో వచ్చి ఉండండి, నాకెవ్వరూ లేరు అన్నాడు వల్లభుడు. నడివయస్కుడు దీనికి అంగీకరించాడు. వాళ్ళిద్దరూ కలిసి అతి కష్టం మీద సరైన దారి పట్టుకొని తిరిగి వల్లభుడి గ్రామం చేరుకున్నారు. కొంతకాలం బాగానే గడిచింది. మాయా సంచి ధర్మమా అని వల్లభుడికి తిండికి లోటు లేదు. అయితే వాడికి అది తృప్తిగా లేదు. బాగా డబ్బు సంపాదించి మేడలు కట్టి వైభవంగా జీవించాలని వాడి కోరిక. ఆ కోరికను వాడు నడివయస్కుడికి చెప్పాడు. అందుకు నువ్వు స్వయంగా కష్టపడాలి, మాయా సంచిని దుర్వినియోగం చేయకు అని హెచ్చరించాడు నడివయస్కుడు. ఆ సంచిని దుర్వినియోగం చేస్తే ఏమవుతుంది అని అడిగాడు వల్లభుడు. నీకేమీ కాదు. నీ బుద్ధిని మాయా సంచి తప్పుదారి పట్టిస్తే ఆ మాయా సంచిని నీకిచ్చినందుకు తప్పు నాదవుతుంది, నేనే అనుభవిస్తాను అన్నాడు నడివయస్కుడు.
భాగ్యవంతుడు కావాలన్న కోరికను చంపుకోలేక వల్లభుడు మాయా సంచితో భోజనం తయారు చేసి అందరికీ అమ్మసాగాడు. పెట్టుబడి లేకుండా అన్నం వస్తుండడం వల్ల త్వరలోనే వాడికి మంచి లాభాలు రాసాగాయి. ఈలోగా నడివయస్కుడు ఊళ్ళో చాలామంది ఇళ్లల్లో కష్టపడి పని చేయసాగాడు. వల్లభుడెంత వారించినా ఆయన వినలేదు. తను చేసిన పనికి ఆయన ఎవరి వద్ద నుంచి ప్రతిఫలం తీసుకునేవాడు కాదు. ఇందుకు ఎవరైనా ఆశ్చర్యపడి అడిగితే, బాబు, నేను చేసిన పాపానికిది ప్రతిఫలం. ఇలా ఊరికే పని చేయకపోతే నేను నరకానికి పోతాను అనేవాడు. ఊళ్ళో వాళ్ళు కొందరు వల్లభుణ్ణి, నీవింత బాగా సంపాదిస్తున్నావు కదా, నీతో పాటుండే ఆ పెద్దాయన అంత కష్టపడి పనిచేస్తుంటే చూస్తూ ఊరుకుంటావేం అని మందలించారు. వల్లభుడు నడివయస్కుడితో ఒకనాడు, నీ మూలంగా నాకు చెడ్డ పేరు వస్తున్నది, నువ్వు వాళ్ళ వీళ్ళ ఇళ్లల్లో పనిచేయడం మానుకో అన్నాడు. నడివయస్కుడు వాడి మాట లెక్క చేయకుండా, నీ దగ్గరున్న మాయా సంచి నా పుణ్యానికి ప్రతిఫలం. నా పుణ్యం ఉన్నంతకాలమే దాని మహిమ ఉంటుంది. ఆ పుణ్యం తగ్గిపోకుండా నేను ఈ పని చేస్తున్నాను. నువ్వు మాయా సంచిని బాగా ఎక్కువగా వాడుతున్నావు కదా అన్నాడు. ఎప్పుడైతే నడివయస్కుడి పుణ్యం తనకు పనికి వస్తుందని తెలిసిందో ఆ తర్వాత వల్లభుడిక మాట్లాడలేదు. వాడు బాగా ధన సంపాదనలో పడ్డాడు. ఏడాది తిరగకుండా మేడ కట్టి ధనవంతుల ఇంటి పిల్లను పెళ్లి చేసుకున్నాడు. ఉన్నట్టుండి వాడికి జబ్బు చేసింది. పేరు మోసిన వైద్యులు వచ్చి వాణ్ణి పరీక్షించి చూసి, ఈ జబ్బు మాకు అంతుపట్టడం లేదు, ఏ యోగినైనా దర్శించడం మంచిది అని సలహా ఇచ్చారు. వల్లభుడి భార్య వాణ్ణి బాగా పేరున్న ఒక యోగి దగ్గరకు తీసుకువెళ్ళి చూపించింది. యోగి వాణ్ణి చూస్తూనే, శ్రమ పడకుండా సుఖాలను అనుభవిద్దామనుకున్నావు, శరీర శ్రమ అవసరం లేకుండానే నీకు సంపద పెరుగుతున్నది. అందువల్ల నీకు శరీరారోగ్యం ఎందుకు? అందుకే మంచం పట్టావు అన్నాడు. అదేమిటి స్వామి, మరి నా సంపదను నేను అనుభవించవద్దా అన్నాడు వల్లభుడు. కష్టపడే వారికే అనుభవించే యోగం ఉంటుంది. అదీ కాక నువ్వు ఒకరి శ్రమను ఉపయోగించుకుంటున్నావు, ఆ పాపం నిన్ను వేధిస్తున్నది అన్నాడు యోగి. నా వద్ద ఒక మాయా సంచి ఉన్నది. అది ఆయన నాకు మనస్ఫూర్తిగానే ఇచ్చాడు. ఆ సంచిని నేనే ఎక్కువగా ఉపయోగిస్తే ఆ పాపం ఆయనదే కాని నాది కాదని ఆయనే చెప్పాడు అన్నాడు వల్లభుడు.
మూర్ఖుడా, నీ పాపాన్ని ఆయన స్వీకరించి ఉండవచ్చు. నీ కారణంగా అంతులేని శ్రమకు గురైన ఆయనకు నీ మీద కోపం లేకపోవచ్చు. కానీ ఆయన పడే శ్రమంతా పాపంగా మారి నీకు చుట్టుకున్నది. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఆయనకు సేవలు చేస్తూ అత్యాశ మాని బ్రతుకు. నీ జబ్బు తగ్గుతుంది, సుఖపడతావు అన్నాడు యోగి. దానితో వల్లభుడికి తన తప్పు అర్థమై యోగికి నమస్కరించి తన పద్ధతిని మార్చుకుంటానని మాట ఇచ్చాడు. ఆ వెంటనే వాడి జబ్బు తగ్గిపోయింది. ఆ తర్వాత నుంచి వల్లభుడు మాయా సంచిని తన ఇంటి అవసరాలకు మాత్రమే ఉపయోగించుకుంటూ ధన సంపాదనకు స్వయం కృషి మీద ఆధారపడ్డాడు. నడి వయస్కుడిని ఎక్కడా పని చెయ్యనివ్వకుండా తనే ఆయనకు పరిచర్యలు చేస్తూ కన్నతండ్రిలా చూసుకున్నాడు. క్రమంగా వల్లభుడి సంపద పెరగసాగింది. వాడు కలకాలం ఆయురారోగ్యాలతో సకల సంపదలు అనుభవిస్తూ వైభవంగా జీవించాడు.